దేవర మెలుగుడు నలుగులి మాతల బలి వల్ల బునర దేవరడు ఆడిన బాటలు చెప్పాయోలు దక్షా నందల పట్టాయో ఆడిన పట్ట ನಮಸ್ಕಾರ ನಾನು ಮಂಜುನಾಥ್ ನನಗೆ ಕಾರ್ಕಳದ ಹತ್ತೂರಲ್ಲಿ ಸೊ ಇಲ್ಲಿ ನಮ್ಮ ದೀಪಾವಳಿ ಹಬ್ಬಕ್ಕೊಂದು ವಿಶೇಷ ಮಾಂಕಾಳಿ ಕುಣಿತ ಈ ನಮ್ಮ ಮಹಕಾಳದ ಮುಗ ಮಾಲ್ತದೊಂಗಿ ಮನ ಊರಿಗೂ ಬರ್ಪಿನ ಅಂಚಿನ ದುರಿತೋಲ ಪೂರ ಐಟು ನೆಟ್ ನಿರ್ವಹಣೆ ಆಪ ಬಂತು ನಂಗೆ ಹಿರಿಯರನ್ನ ಕಲಂ ಕಟ್ಲೆ ಫಸ್ಟ್ ಡೆಂಗಲ ಗ್ರಾಮ ದೇವಿಯರ್ನ ಅಂಚಿನ ವಿಷ್ಣುಮೂರ್ತಿ ದೇವಿಯ ನಡೆ ಪೋದು ಅಲ್ಪ ದೇವಸ್ಥಾನದ ಕೊಡಿಮರತ ಅಲ್ಪ ನಾಲ್ತದ್ ಅಲ್ಪ ಹೆಂಗ್ಳು ಶರಣು ಬಂದ ಅಡ್ಡ ಬೋರ್ದು ಅಪ ಹೆ ಪೋಪಿನ ಇಲ್ಲ ಪೋಪಿನ ಜಾಗ ಅವೇ ಈ ಮಹಾಕಾಲದ ಅಲ್ಪ

ఆయన ఇక్కడ కొంచెం క్రమ పనిపించండు ఎంకుల్లో మాకాలి ముఖం మాత్రం మలుతుంది అయిక ఆయన ఎంకాళ్ళ ఇలాడు దేవదేవరికి పూర పూజ వాదు అయించి పూజ మాత ఉంట బయ్యదాపురీ పూజ పనిపిన ఉంది ఆయన పిరకడానికి క్రమకులు ఎంకాలని హిరియరు మలకుల్లో మలత వీటి ఆలాడు ఎంకులు అత శుద్ధాచార్యుడు మలుతుంది అది కొంచెం బన్న పనిపించ కొద్దు అల్తపక్క దేవేరు నాకు మాత్ర దీద్దు ఎంకాల హియేరు నాకు మలతం పట్టి లక్క ఎంకుల అయితే పూజ బజ్జీలు పూర పాదు పూజ మత నడపరండు அழுத்தர் பக்காய் இப்போ மற்ற நினைவிற்கு மல தாய் எடுத்துகிட்டு மற்ற எங்களை கக்கரை காரை கட்டுன பந்தாரி அக்கால் எங்களை எல்லா தின்னோட்டு போக ஜத்தலை ஊருக்கு அப்புறம் எங்கள் கோபிநாள் பெட்டை மலத்துக்கு போயிலேருந்து அரி தாராய் மஞ்சோளு முஞ்சி எண்ணெய் పుల్లి పక్క దోశ ఉప్పు అంత కురిన క్రమకుల్ మూడు దింజి అవి ఇలా కొరందనకుల్ అప్పుడు నాకు ఎంకొని మూజి సరచి ఇళ్ళ తులాడు డేవేరే నది ఇల్లు అది ఏ దోశ ఏదో పాలిన్న నెట్టు పరిహార ఆడుమా కళి వచ్చి మూజి క్రమం